ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రాయలసీమ జిల్లా వాసులకు ప్రత్యేకించి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా మిత్రులకందరికీ కూడా నూతన శుభాచర శుభాకాంక్షలు ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి పార్టీలన్నీ కూడా కలిపి అధికారం లేకొచ్చి రెండేళ్ళు దాటుకొని రెండు వేల ఇరవై ఆరు వస్తే మూడో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నారు ఈ రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ ఏ ఒక సంక్షేమ పథకం కానీ పూర్తి స్థాయిలో అమలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అప్పుల కోసం వెంపర్లాడేదే కాకుండా దోచుకున్న డబ్బులు దాచుకునేదానికి దాదాపు ఆరుసార్లు ఏడు సార్లు విదేశాల పర్యటన చంద్రబాబు చేయడం మరి ముఖ్యంగా ఈరోజు కాంట్రవర్సీ అయితే ఉంది లండన్ అని చెప్పి ఆయన నిన్న పొద్దున్న వెళ్ళాడు అందరూ కూడా సింగపూర్లోనే ఉన్నాడు కుటుంబ సభ్యులతో అంతా కూడా అక్కడేదో వ్యాపార లావాదేవీలు చేస్తున్నారు దోచుకున్న డబ్బు అంతా కూడా దాచుకునే పరిస్థితి అక్కడ చేస్తూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వదంతులన్నీ కూడా వస్తూ ఉన్నాయి నిజానిజాలు తేల్చాలంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి అయితేనే పేదలకు కానీ అట్టడుగు బడుగు వర్గాల వారికి కానీ ముఖ్యంగా రైతులకు కానీ మహిళలకు కానీ అన్ని రకాల అన్ని వర్గాలకు మేలు చేసే పరిస్థితి వారు కల్పిస్తారు గతంలో మనం చూసాం చెప్పిన మాటలు ఏది కూడా తప్పకుండా అన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేశారు ఎంతో కష్ట పరిస్థితుల్లో క్లిష్టమైన రోజులు ఆ రోజుల్లో రెండు సంవత్సరాలు దాదాపు కరోనా బాధితులై చాలా మంది ఇబ్బందులు పడినారు ఆర్థికంగా అన్ని రాష్ట్రాలు కూడా కుదేలైపోయాయి అలాంటి పరిస్థితుల్లో కూడా చెప్పిన మాట పొల్లు పోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేశాడు మరి ఈరోజు తేడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల ఆయన అమలు చేసింది ఏ విధంగా ఉన్నది ఈరోజు ఏ కరోనా లాంటి మహమ్మారి ఎక్కడా లేదు అన్ని రకాల కూడా ఈ రాష్ట్రం సుభిచ్చే వాతావరణంలో ఉంది మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంత దుర్భరమైన ఆర్థిక ఇబ్బందులు ఎందుకు ఎదుర్కొంటా ఉన్నాం ఈ డబ్బు అంతా ఆయన పుంకాన పుంకాన అప్పులు చేస్తున్నాడు దాదాపు రెండు లక్షల కోట్లు దాటిపోయింది దాటిపోయిన తర్వాత కూడా రెండు సంవత్సరాలు కూడా కాలేదు మరి ఈ డబ్బు అంతా కూడా ఏమైపోతా ఉంది ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు ఏ ప్రాజెక్టు పూర్తి చేశారు ఏ సంక్షేమ పథకానికి చిత్తశుద్ధితో ఖర్చు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ప్రశ్నార్థకాలే మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా వెలికి తీసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక జరుగుతుంది రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను ఒకటే అందరినీ కూడా కోరుతూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పనిచేస్తారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మొక్కబోకుండా ఆయన చెప్పిన మాటను పూర్తి స్థాయిలో అమలు చేస్తారు మరి అలాంటి వ్యక్తికి నిలకడలేని పచ్చి అబద్ధాలు పచ్చి మోసాలు అన్నీ కూడా చెప్పి ఎన్నికల ముందు ఎన్నికలైపోయిన తర్వాత నేను సూపర్ సిక్స్ అమలు చేసేసానని చెప్పి చేతులు దుడుపుకున్న చంద్రబాబుకు తేడా మీరు గమనించాలా మరి తేడా గమనిస్తే తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో ఆయన గతంలో చెప్పినట్లు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనేది చెప్పాడు అది అమలు మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి చెడ్డలు ఆలోచించి నిర్ణయం చేయాలా రాబోయే ఎన్నికల్లో అప్పటి ఇప్పటి నుంచి కూడా మనం అందరూ కూడా సమాయతం కావాల ఎన్నో అక్రమంగా కేసులు పెట్టడం కానీ ఎన్నో అక్రమంగా ఇబ్బందులు కలిగించడం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అనేక రకాలు వేధించడం కానీ ఎంతోమంది చనిపోవడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి ఇవన్నీ కూడా మననం చేసుకొని పట్టుదలగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తీయాలని చెప్పి పదే పదే కోరుకుంటూ ఈ నూతన సంవత్సరం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పార్టీ శ్రేణులకే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కోరుకోవాలని చెప్పి ఈ నూతన సంవత్సరాన్ని మనం రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి భౌతిష్ భవిష్యత్తు ఉండాలని చెప్పి మనం అందరూ కూడా కోరుకోవాలని చెప్పి ఆ విధంగానే ఈ నూతన సంవత్సరాన్ని మనం అంటే సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ తప్పకుండా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఒకటే దిక్కు ఈ రాష్ట్రాన్ని మరీ మళ్ళీ గాడిలో పెట్టి ప్రభుత్వాన్ని అన్ని రకాల ముందుకు నడిపించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకటే దిక్కు అవసరమని చెప్పి నేను కోరుతూ ఉన్నాను